స్ట్రాంగ్ రూమ్ల చుట్టూ సీసీ కెమెరాలు ఎందుకు పెట్టలేదు? కేఏ పాల్. ఈవీఎంలు భద్రపరిచిన స్ట్రాంగ్ రూమ్ల చుట్టూ సీసీ కెమెరాలు ఎందుకు ఏర్పాటు చేయలేదని ప్రజాశాంతి పార్టీ అధ్యక్షుడు కేఏ పాల్ శుక్రవారం ప్రశ్నించారు. 2019లో ఏ విధంగా వెబ్లింకు ఇచ్చారో ఆ విధంగా వెబ్లింకు ఇప్పించాలని హైకోర్టులో పిటిషన్ వేశామన్నారు. దానిపై కోర్టు స్పందిస్తూ అప్పుడు వెబ్లింక్ ఇచ్చినప్పుడు ఇప్పుడు ఎందుకు ఇవ్వలేదని ప్రశ్నించారు. గత ఎన్నికల్లో ఇంత దారుణం లేదన్నారు.
7వ తారీఖు 21వ తారీఖుని మేము రిటర్నింగ్ ఆఫీసర్స్కి ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాసాం.
ఓకే.
మాకు 2019లో ఎలాగైతే వెబ్ లింక్ ఇచ్చారో మాకు వెబ్ లింక్ 33 క్యాండిడేట్లకు ఇవ్వండి అని సంతకాలు పెట్టి లెటర్ రాసాం. 2 సీసీటీవీ కెమెరాలు ముందు వైపే ఉన్నాయి, వెనక వైపు లేవు, పక్క వైపు లేవు. కనీసం బ్యాక్ సైడ్ పెట్టి చుట్టూ సీసీటీవీ కెమెరాలు పెట్టమని.
ఓకే.
10 రోజులు అయిపోయినా 13వ తారీఖు నుంచి 23 వరకు వారు యాక్షన్ తీసుకోలేదు కనుక కోర్టుకు వెళ్ళి ఆర్డర్ తీసుకొచ్చారు. కోర్టు ఏమని ఆర్డర్ ఇచ్చింది? మీరు అప్పుడు వెబ్ లింక్లు ఇచ్చినప్పుడు 2019లో ఇప్పుడు ఎందుకు ఇవ్వట్లేదు? సీసీటీవీ కెమెరాలు ఎందుకు చుట్టూ పెట్టట్లేదు? రిటర్నింగ్ ఆఫీసర్ ఇక్కడ డాక్టర్ మల్లికార్జున గారికి మీరు ఇచ్చిన లెటర్ ఏదైతే ఉందో దాన్ని ఫుల్ఫిల్ చేయండి, ఇంప్లిమెంట్ చేయండి అంటే క్యాండిడేట్లు రప్పించడం, ఏజెంట్లకు పాసులు ఇవ్వడం. మాకు 3 పాసులు ఇచ్చారు. ఎప్పుడు అది కాక నిన్న కాక మొన్న. నేను ఒక్కరిని ఎంతకాలం వెళ్తాను? నేను సడన్గా అమెరికా వెళ్ళాను. ఇక్కడ ఈవీఎంలు రిప్లేస్ ట్యాంపరింగ్ సనుకొని తిరిగి రాగానే మరలా అరవగా వారు సరే ఇవ్వలేదు. సరికదా నేను రికార్డ్ చేస్తుంటే మీ ఫోన్లు మాకు ఇక్కడ పెట్టి, నా ఫండమెంటల్ రైట్స్ నా ఫోన్లు అక్కడ పెట్టడం, వారి ఇష్టం వచ్చినట్టు తిరగొచ్చా?
ఓకే. వెబ్ లింక్స్ ఎప్పటి నుంచి పెడతారు సార్?
ఏం ఇప్పుడు ముందు నుంచే కనుక ఇది ఎలక్షన్ ఫ్రాడ్ ఎలక్షన్ అన్న దాంట్లో ఇదొక రుజువు.
అంటే వాళ్ళు డేట్ అవుట్ చెప్తారు కదా! హ్మ్. హ్మ్.
4వ తారీఖు తర్వాత ఫైట్ స్టార్ట్ అవుతుంది. ఇక్కడ బూత్ 6 గంటల పోలింగ్ అయిపోయింది. 2:30 వరకు ఎందుకు ఈ వెళ్ళలేదు? ఇక్కడి నుంచి 1 గంటకి 6 నుంచి వరకు లోపల ఏం చేస్తున్నారు? ఓటర్స్ లేరు, ఏజెంట్స్ లేరు, అందరూ వెళ్ళిపోయారు.
అంటే అప్పుడు సార్ అంటే మీరు Sir only one question.
లోపల ఏం జరుగుతుంది?